హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కందిపప్పు రసము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కందిపప్పు రసం అంటే ఏమీ లేదండి, మనం రసం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందులో పప్పును ఉడికించుకొని కందిపప్పును రసంలో వేసుకుంటాము. దాన్నే కందిపప్పు రసం అంటారు. రసంలో పప్పు వేసుకొని చేసుకోవడమే కదా, ఏముంది అనుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా కుక్కర్లో త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు కందిపప్పుని వేసుకోవాలి. ఈ కందిపప్పుని వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పప్పుని బాగా వాష్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకోవాలి పప్పుని. అలాగే రసం కోసం ఒక ఐదు టమోటాలు, చింతపండు ఒక మీడియం సైజు నిమ్మ సైజు అంతా చింతపండుని తీసుకోవాలి. చింతపండుని కొంచెం వాష్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ చింతపండుని అలాగే టమాటాలని వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మనం టమోటాని ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా పై పార్టు, ఆ పార్ట్ వరకు తీసేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న వైట్ పార్ట్ మొత్తము కట్ చేసుకొని ఎప్పుడైనా కానీ ఏ కర్రీస్లో కానీ టమాటా కట్ చేసుకునేటప్పుడు ఆ వైట్ పార్ట్ మొత్తం తీసుకొని కట్ చేసుకోవాలి. ఆ వైట్ పార్ట్ తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయంట. ఇలా టమోటాస్ అన్నీ నాలుగు భాగాలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. టమోటాని చింతపండుని ఉడికించకుండా డైరెక్ట్గా చింతపండుని నానబెట్టుకొని చింతపండు నుంచి రసం తీసుకొని డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఉడికించి తీసుకుంటున్నాను. టమాటా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఉడికించిన అవసరం లేదు. ఇవి ఉడికేలోపు మరొక స్టవ్ మీద పప్పును కూడా పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టమోటా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అలాగే కందిపప్పును కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అవి రెండు చల్లారేలోపు రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పుని వేసుకోవాలి. ఈ కందిపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలని వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక ఐదు ఎండుమిర్చిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి.
ఇలా పట్టుకున్న పౌడర్లో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా బ్లెండ్ చేయకుండా లైట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికి చల్లారింది. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లేదా ఏదైనా స్మాషర్తో కానీ ఈ పప్పునంతా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులో లైట్గా వాటర్ పోసుకొని ఎక్కువగా పలచగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా సెమీ థిక్నెస్గా పప్పును చేసుకోవాలి. ఇలా చేసుకున్న పప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు చల్లార్చుకున్న చింతపండు టమోటాను కూడా తీసుకొని టమోటా చింతపండు నుంచి గుజ్జును తీసుకోవాలి. మెత్తగా చేత్తో కానీ లేదంటే స్మాషర్తో కానీ మెత్తగా గుజ్జుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న గుజ్జుని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. ఇలా చేత్తో రసమంతా తీసుకోవాలి. లాస్ట్లో పిప్పి మిగిలేంత వరకు రసాన్ని తీసుకోవాలి. ఇలా లాస్ట్లో వచ్చిన పిప్పిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని రసం తీసుకోవాలి. నేను ఇక్కడ టమోటాస్ ఎక్కువ, చింతపండు తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు కావాలంటే చింతపండు ఎక్కువ, టమోటాలని తగ్గించి కూడా తీసుకోవచ్చు. మనం చేసుకునేది కందిపప్పు రసం కాబట్టి పులుపు అనేది కొంచెం మీడియం క్వాంటిటీలో ఉండాలి కాబట్టి టమోటాస్ ఎక్కువ తీసుకున్నాను.
ఇలా తీసుకున్న రసంలో ఇప్పుడు ఉడికిచ్చి మెదుపుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ను కూడా ఈ రసంలో వేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్న రసం పౌడర్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఉడికించుకున్నాం కాబట్టి ఒకసారిగా అన్నీ కలుపుకుంటున్నాము. ఇలా ఉడికించుకోకుండా చేసుకోవాలి అంటే రసం పెట్టుకొని రసం అంతా ఉడికి ఒక బాయిల్ వచ్చిన తర్వాత లాస్ట్లో ఉడికించుకున్న పప్పుని వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి తాలింపు కోసము టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తాలింపులో మనం కలిపి పెట్టుకున్న రసాన్ని వేసుకోవాలి. రసాన్ని వేసుకోగానే చేత్తో తాలింపు మొత్తాన్ని పిసుక్కోవాలి. ఇలా పిసకడం వల్ల తాలింపులో ఉన్న ఆ కరివేపాకు అలాగే ఎండుమిర్చిలో ఉన్న ఎంత రసానికి పట్టి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఈ రసము బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఎక్కువగా పొంగనవసరం లేదు, ఒక టూ త్రీ బాయిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ ఉడికించినాయే కాబట్టి ఎక్కువగా పొంగనవసరం లేదు. ఇలా బాయిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎటువంటి కర్రీ లేకపోయినా కూడా అచ్చము ఈ పప్పు రసంతోనే అన్నం మొత్తం తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.